Hello guys, welcome to my channel Deepthi Girish. నేను మార్నింగ్ లేచేసరికి బయట చూడండి ఎలా ఉందో, మొత్తం మంచు అనమాట. నిన్న ఆల్రెడీ కొంచెం లైట్గా పడుతూ ఉంది, నిన్నంతా పడుతూనే ఉంది, బట్ చాలా లైట్గా అనమాట. బట్ ఈరోజు కొంచెం Heavy ఉంది, రేపు కూడా కంటిన్యూ అవుతుందంట. మార్నింగ్ కన్నా ఇప్పుడు ఇంకా పెరిగిపోయింది. మా బాల్కనీలో అంత చూడలేదన్నమాట, ఇందాక మొత్తం అలా వేవ్ లాగా వచ్చింది, హైట్గా ఎక్కువ పడింది మా బాల్కనీలో కూడా. అండ్ ఇక్కడ ఈ మొక్క ఉంది చూడండి, ఇది పుదీనా మొక్క, మంచి కదా, ఎండిపోయింది అనమాట, అది కూడా కలిసిపోయింది మంచులో. ఇవి పుదీనా అనమాట. నాకు ఇక్కడ తక్కువ దొరుకుద్ది, దొరికినప్పుడల్లా తెచ్చుకుంటా. దొరకట్లేదు అనుకున్నప్పుడు కొంచెం ఎక్కువ తెచ్చుకుని ఇలా డ్రై చేసి ఉంచుకుంటా అనమాట. దొరకపోతే ఇది యూస్ చేస్తా, దొరికితే కనుక ఫ్రెష్ యూస్ చేస్తా అనమాట. సో బయట అయితే మంచు పడుతుంది కదా, చల్లగా ఉంది ఫుల్గా, అందుకని చెప్పేసి వెరైటీగా అండ్ హెల్తీగా కూడా కావాలి, అందుకని చెప్పి Ragi Sangati చేస్తున్నాను అనమాట. అన్నం అయితే బాగా మెత్తగా ఉడకపెట్టేసా. ఇప్పుడు రాగి పిండి అనేది వాటర్లో కలిపేసి ఇందులో వేస్తాను అనమాట. అంతకన్నా ముందు ఇందులో సాల్ట్ వేయాల, సో సాల్ట్ కొంచెం వేయాలి. ఇది మామూలుగా వేరే గిన్నెలో కలపాలి. మొత్తం అన్ని బౌల్స్ అన్నీ కూడా డిష్ వాషర్లోకి వేస్తాను అనమాట. అందువల్ల ఇంత కుస్తీలు పట్టాల్సి వస్తుంది. సో అన్నం అయితే మెత్తగా ఉడికిపోయింది, ఇది కూడా వేసేస్తున్నాను అనమాట. సో ఇదైతే కొంచెం గట్టి పడ్డాక ఉడకటం అయిపోయాక కట్టేయటమే, చాలా ఈజీగా అయిపోతుంది. బట్ స్పెషల్గా అండ్ టేస్టీగా కూడా ఉంటుంది, హెల్తీగా కూడా ఉంటుంది, అందుకని ఇది చేస్తున్నాను అనమాట. దీనికి కాంబినేషన్ నేను ఒక పచ్చడిలా చేద్దాం అనుకుంటున్నా. ఏమన్నా రోటి పచ్చడి అంటారు కదా, అలాంటివి అయితే దీని కాంబినేషన్ బాగుంటుంది. సో అది చేయాలి. ఇది గట్టిగా అయిపోతుంది కదా, ఇంకా కొంచెం సేపు ఉంటే ఇంకా కొంచెం గట్టిగా అవుతుంది, అప్పుడు కంప్లీట్ అయిపోతుంది. సో దీనికి ఎలాంటి మెజర్మెంట్ అయితే నేను యూజ్ చేయను, జస్ట్ ఇలాగా హ్యాండ్ఫుల్ అంటే గుప్పెడు బియ్యం తీసుకుంటా. అవి బాగా మెత్తగా ఉడికిపోయాక కొంచెం ఎలా అంటే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ రాగి పిండి ఉండేటట్లు తీసుకుంటాం అనమాట. అవి వాటర్లో కలిపేసి ఇందుట్లో సాల్ట్ మనకి ఎంత కావాలో అలా వేసుకుంటాము, అంతే.
ఏం చెప్పావురా?
ఇందులో నీకేం అర్థమైందిరా?
అర్థం కాకే ఏం చెప్పావురా అని అడిగాను.
ఇది మళ్ళీ గట్టి పడేంత వరకు పొయ్యి మీద ఉంచితే సరిపోతుంది, ఈజీగా అయిపోతుంది. మెజర్మెంట్ కూడా ఏం అవసరం లేదు దీనికి. రాగి ముద్ద చేసినప్పుడు మాత్రం మెజర్మెంట్ కావాలి, ఎందుకంటే వాటర్ క్వాంటిటీ అండ్ ఈ రాగి పిండి క్వాంటిటీ రెండు కూడా మెజర్మెంట్ ఉంటేనే కరెక్ట్గా రాగి ముద్ద బాగా వస్తుంది. కాకపోతే అది సరిగ్గా రాదంట. నేనైతే అది ఎప్పుడు ట్రై చేయలే, బట్ ఇదైతే ఈజీగా అయిపోతుంది కదా, అందుకని ఇదే చేస్తా ఎప్పుడు చేసినా. సో ఇప్పుడు ఎలాగో Ragi Sangati అవుతుంది కదా, అయ్యేలోపు పచ్చడి చేద్దామని చెప్పేసి దానికి అంటే రాగి సంగటికి కాంబినేషన్ మాకు రోటి పచ్చడి బాగా ఇష్టం, సో అందుకని అది చేస్తున్నాను అనమాట. ఇదేంటి అంటే దీని పేరు చయోటే అంట, నాకు తెలియదు. వాల్మార్ట్లో ఒకసారి చూసినప్పుడు ట్రై చేద్దామని చెప్పి తీసుకొచ్చా. ఏం చేసా అంటే పచ్చళ్ళలా చేసా అనమాట, రోటి పచ్చళ్ళలాగా. అది టేస్ట్ నచ్చింది, అప్పటి నుంచి తీసుకొస్తున్నా దీన్ని. లోపల ఇలా ఉంటుంది అనమాట, ఆ పియర్స్ ఉన్నట్లు ఉంది లోపల, బట్ నేను దీన్ని పచ్చడికి యూజ్ చేస్తున్నా. టేస్ట్ అయితే బాగుంది. సేమ్ టమాటా కొత్తిమీర పచ్చడి ఎలాగో అలాగే టమాటా కొత్తిమీర అన్నీ కామన్గా వేస్తా, దాంతోపాటు ఇది ఒకటి యూజ్ చేస్తా అనమాట. ఇవి కూడా ముక్కలు వేసి మగ్గనిస్తా అనమాట, అంతే. సో ఇది పచ్చడి బాగుంటుంది, అందుకని ట్రై చేస్తున్నా.
Ooh, I'm lonely this winter. I'm fulfilling the wish of the loving being. I don't know.
ఇది నేను ఫస్ట్ లాస్ట్ టైం ఒకసారి తీసుకొచ్చినప్పుడు చేశాను, బట్ ఈసారి ఏంటో కొత్తగా ఉంది. చూడండి లోపల అంటే మామిడికాయకి వచ్చినట్టు జీడిలా వచ్చిందనమాట. ఇది నేను ఎప్పుడు చూడలేదు.
ఇదే ఇది నేను చూడలే.
సో ఏమో టేస్ట్ బాగుంది కదా, అందుకని నేను చేసేస్తాను. సో ఇదేంటో అనేది తెలియదు అని చెప్పా కదా, ఇది కోస్టారికా ఫ్రూ వెజిటేబుల్ అంట. ఇప్పుడు గిరీష్ చెప్తున్నారు అనమాట, ఇదేంటో తెలియదు అంటే నెట్లో కొట్టి చెప్తున్నారు కోస్టారికా వెజిటేబుల్ అని చెప్పి.
నిజమేనయ్యా పుల్లారావు.
టమాటా వేస్తున్నా, నెక్స్ట్ కొత్తిమీర. అండ్ ఈ పచ్చడికి కొంచెం స్పైసీ కావాలి, స్పైసీగా ఉంటేనే బాగుంటుంది, అందుకని మిర్చి ఎక్కువ వేసాను, అదే పచ్చిమిర్చి ఎక్కువ వేసాను. సాల్ట్ అనమాట. ఇంకొకటి చింతపండు టేస్ట్ కోసం.
ఇదేదో పేస్ట్లా ఉంది, లాస్ట్ టైం తీసుకొచ్చాను అనమాట. ఏదో పేస్ట్ ముద్దలా పెట్టి ఉంది. సో ఇది యూస్ చేస్తున్నా. అదొక రకం పులుపు, చాలా పుల్లగా ఉంది ఇది. కొంచెం చింతపండు వేసా టేస్ట్ కోసం. ఇది వచ్చేసి ఇవన్నీ వేస్తా కదా, కొంచెం ఆయిల్ వేసేసి ఒక త్రీ స్పూన్స్ వరకు వేస్తున్నాం. ఆయిల్ వేసేసి ఇవన్నీ మగ్గేంత వరకు ఉంచేసి, రోటి పచ్చడి ఆల్రెడీ అందరికీ తెలిసే ఉంటుంది, మగ్గేంత వరకు ఉంచి మిక్సీ చేస్తా. మిక్సీ చేశాక తాలింపు వేస్తా అనమాట, అంతే. పచ్చడి కూడా అయిపోయింది. తాలింపు పెట్టాను ఇంగువతో అనమాట. లాస్ట్లో ఒకటి మర్చిపోయాను, మిక్సీ చేసినప్పుడు వెల్లుల్లి ఒక రెండు నుంచి మూడు రేకులు వేసుకుని ముందు అది మిక్సీ చేశాక ఇది చేసుకుంటే ఆ వెల్లుల్లి వేస్తున్నప్పుడు ఫ్లేవర్ బాగుంటుంది. రోటి పచ్చడి కూడా అయిపోయింది అనమాట. సో నా Ragi Sangati ఇలా వచ్చిందనమాట. Ragi Sangati విత్ ఇలాంటి రోటి పచ్చడి కొంచెం స్పైసీగా చేసుకుంటే కాంబినేషన్ అయితే సూపర్ ఉంటుంది. ఈవెన్ మసాలా కర్రీతో కన్నా ఈ రోటి పచ్చడితో సూపర్ ఉంటుంది అనమాట. ఎవరైనా ట్రై చేయకపోతే ఇలాంటి రోటి పచ్చడి ఏదో ఒకటి రోటి పచ్చడితో తినండి, స్పైసీగా బాగుంటుంది. చాలా రోజులు అయింది నేను ఇంట్లో చేసి, సో నేనే టేస్ట్ చేస్తాను. ఏ నాకు కావాల్సిన స్పైసీ వచ్చింది, చాలా బాగుంది. ఇంత మంచి పడ్డాక ఇక్కడ ఉంటే బాగోదన్నమాట ఇంట్లో కూర్చుంటే, అందుకని చెప్పి మంచులోకి వెళ్దామని ఇలా రెడీ అయ్యాము. ఇది నా టోటల్ అవుట్ఫిట్. మొత్తం మునిగిపోయింది, ఏదో రోబో తిరిగినట్టుంది, పైన క్యాప్ గ్లౌజ్ అన్నీ అన్నమాట. ఏదో రోబోలా ఉంది నాకు. అయ్యయ్యో, మేము లాస్ట్ ఇయర్ వచ్చాం కదా, లాస్ట్ ఇయర్ వచ్చినప్పుడు అంత మంచు లేదనమాట, నార్మల్గా ఉంది. బట్ ఈసారి చాలా అంటే చాలా ఎక్కువ మంచు పడింది. ఈ రోజు అయితే చాలా ఎక్కువ అన్నమాట. ఇప్పుడు మంచు చూసి చూడండి కింద ఎంత హైట్ పడిందో.
ఇంత హైట్ ఉంది, స్కిట్ అవుతుంది మెల్లగా. మార్నింగ్ నుంచి మంచు పడతానే ఉంది, అందువల్ల అయితే క్లీన్ చేయలేదు. ఇప్పుడే క్లీన్ చేశారనమాట. జస్ట్ పట్టం తగ్గింది, అందువల్ల క్లీన్ చేశారు.
ఫుల్ విండ్ ఉంది.
అయ్యో నిజంగా చాలా ఎక్కువ ఉంది, పైనుంచి మంచు పడుతుంది. ఇక్కడ మంచు పడింది కదా, Snow మ్యాన్ చేశారు చూడండి. నిజంగా క్యారెట్ పెట్టి బాగా చేశారే. కాదు పడాలనే ఉంది, కిందకి దూరిపోతానేమో అని భయం వేస్తుంది.
క్యాప్ పెట్టుకో ఫస్ట్, క్యాప్ పెట్టుకో. వెనక్కి తిరుగు, అలా ఇట్రా పక్కకి రా.
యా
One two three go.
ఓ ఎంత బాగున్నారు
వెనక పడా, తిరిగి చూడకుండా పడిపో, ఏమవదు, ఏం లేదు అక్కడ. One two three.
గిరీష్ని చూడండి ఎలా ఉన్నారో, కళ్ళు ఒకటే కనిపిస్తున్నాయి. ఎటు నుంచి వెళ్దామా, అటు అటు సైడ్ నుంచి వెళ్దామా అంటే ఫుల్ ఎక్కువ ఉంది మంచు, అందువల్ల ఇటు సైడ్ నుంచి వెళ్తున్నాం అనమాట. మంచు ఈరోజు పడిన మూల అంత స్కిడ్ అవ్వట్లా. కాసేపు ఆగితే ఈవినింగ్ కానీ రేపు మార్నింగ్ కానీ స్కిడ్ అవుతుంది అనమాట. ఇలా అయిపోతుంది. ఇలా ఉంటే జీమన్ జారుతాం. సో ఇలా క్లీన్ చేస్తారు మా ఇంటి దగ్గర. అయ్యో అయ్యో మా ఇంటి దగ్గర పార్కింగ్ ఏరియా దగ్గర కార్లన్నీ ఇలా తయారయ్యాయి. మా ఇంటి దగ్గర నేను ఒకసారి ఫేవరెట్ ప్లేస్ అని చెప్పా కదా, అక్కడ చూడండి ఎలా ఉందో. అండ్ అక్కడ వాటర్ కూడా మొత్తం పైన గడ్డ కట్టేసినాయి, మొత్తం గడ్డ కట్టినాయి కదా. యాక్చువల్గా బయటికి ఎందుకు వచ్చామంటే ఎక్కడికన్నా అది మా ఇంటికి దగ్గరలో డోల్రమా ఉంది, సో అక్కడికి వెళ్ళినట్టు ఉంటుంది అని చెప్పి బయటకు వచ్చాము. బట్ బస్సులు అయితే అన్నీ క్యాన్సిల్ అయిపోయినాయి అనమాట. అందువల్ల సరే అని చెప్పి ఇక్కడెక్కడే తిరిగేసి మళ్ళీ లోపలికి వెళ్ళిపోతాం. ఇది మొత్తం నన్ను ఏదో మూసుకుపోయినట్టు అయిపోయింది.
ఇంత హెవీగా Snow పట్టడం మేము వచ్చాక ఫస్ట్ టైం. అలాగే మా బాల్కనీలో కూడా మంచు ఎక్కువ ఉండటం వల్ల Snowman చేద్దాం అనుకున్నాను, కానీ బయట విండ్ అయితే చాలా ఎక్కువ ఉంది. ఆఫ్టర్నూన్ బయటకు వెళ్ళినందుకే చేతులు బాగా ఫ్రీజ్ అయిపోయాయి. ఇక ఇవేమీ మన వల్ల కాదు అని మూవీ పెట్టుకుని అయితే చూస్తున్నా.
ఇంకా ఈవినింగ్ స్నాక్ స్నాక్ కాదు, డిన్నర్ కింద ఆలు చాట్ చేశాను అనమాట, ఆలు బఠానీ చాట్. సో ఇదనమాట. సో డే అయితే ఇలా గడిచింది. మీకు కూడా ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నా. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to Deepthi Girish. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.